3000 బస్తాలు మాయమైనాయి. ఎట్లా మాయమైనాయి బస్తాలు?
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మేడం, దొంగతనాలు మేడం.
ఒక్క పట్టా పాస్బుక్ మీద కూడా ఒక బస్తా ఇయ్యలే ఇంతవరకు. ఇప్పుడు 3000 బస్తాలు మాయమైన అంటే ఎవరికి అమ్ముకున్నారు?
ఇప్పటికున్నాయి బొమ్మార్ల బస్తాలు మేడం, ఇప్పటికున్నాయి బొమ్మార్ల బస్తాలు.
ఎవరికి ఇచ్చిళ్ళు? ఒక్కొక్కరు స్టాక్ కప్పుకున్నారు. మీరు ఏం చేస్తారో చేసుకోపోండి అంటే మీరు
18 తారీఖు నాడు బిల్లు చేసి 19 తారీఖు నాడు రైతులకు ఒక 2 బస్తాలు ఇవ్వాలి అయితే వర్షం కొడుతుంది, దొరుకుతలేవు.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఒక బస్తాకు 50 రూపాయలు దొరికితే బయట అమ్ముతారు.
18 తారీఖు నాడు బిల్లు
ఏ జాగిరి అని మాట్లాడుతున్నారు?
50 రూపాయలు కొని బస్తాకి ఇచ్చిపోతే ఈ పేదోళ్ళు ఎట్లా? చెన్నూరు మున్సిపాలిటీలో మన రైతులకు యూరియా బస్తాల కోసం సొసైటీకి రావడం జరిగింది. వీళ్ళు రైతులు కౌలు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటిది? పట్టా పాస్బుక్ ఉన్న వాళ్ళకే వీళ్ళు యూరియా బస్తాలతో చికాకుగా పెట్టిళ్ళు. వాళ్ళు కౌలు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటిది? కౌలు చేసుకున్న ఎట్లా మాది? పట్టా పాస్బుక్ వజ్రలు ఉంటే ఇస్తాను అంటాను. మాది రైతుల పరిస్థితి ఏంటిది? ఈ అధికారులు అనే ఉన్న యొక్క మినిస్టర్ గారు ఇక్కడ ఇది ఏంటిది? ఇక్కడ స్టిక్కర్ అతకబెట్టు ఏంటిది? కౌలు రైతులు అని చెప్పేసి పాస్బుక్లు ఒరిజినల్ పాస్బుక్ ఉంటే పట్టుకురమ్మంటాను. జిరాక్స్ ఇచ్చినా కూడా యూరియా బస్తాలు వెళ్తలేరు.
మహేష్ అన్న,
ఇది ఏంటిది అయ్యా మినిస్టర్ గారు, వివేక్ గారు, కొంచెం అధికారులు చెప్పి యూరియా బస్తాలు ఇప్పించి రైతులు మొత్తం ఇంకా అల్లాడుతాను. ఇంకా యూరియా బస్తాలు కావాలని యూరియా బస్తాలు లేక చచ్చిపోతాను. రైతుల కోసం చూసి ఇంకా ప్రభుత్వం ఏం పాలన నడుస్తుంది? ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా యూరియా బస్తాలు లేకుండా ఆగినాయా? 10 సంవత్సరాలు ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలనే యూరియా బస్తాలు దొరుకుతలేవు, రైతులు అల్లాడుతాను. ఈ పాపాన్ని తాకుతుంది. మీరు కొంచెం రైతుల కోసం నుండి యూరియా బస్తాలు ఇప్పారని మేము ఇది చూడండి అని చెప్పి చెప్తున్నాం మినిస్టర్ గారికి.
ఫుల్లా కావాలి.
పాస్బుక్ ఉన్న వాళ్ళకే వీళ్ళు యూరియా బస్తాలు చికాకుగా పెట్టిళ్ళు. వాళ్ళు కౌలు చేసుకున్న రైతుల పరిస్థితి ఏంటిది? కౌలు చేసుకున్న ఎట్లా మాది? పట్ట పాస్బుక్ మధ్యలో ఉంటే ఇస్తాను అంటే మాది రైతుల పరిస్థితి ఏంటిది? ఈ అధికారులు అని ఉన్న యొక్క మినిస్టర్ గారు ఇక్కడ ఇది ఏంటిది? ఇక్కడ స్టిక్కర్ అతకబెట్టు ఏంటిది? కౌలు రైతులు అని చెప్పేసి పాస్బుక్లు ఒరిజినల్ పాస్బుక్ ఉంటే పట్టుకురమ్మంటారు. జిరాక్స్ ఇచ్చినా కూడా యూరియా బస్తాలు వెళ్తలేరు. ఇది ఏంటిది అయ్యా మినిస్టర్ గారు, వివేక్ గారు, కొంచెం అధికారులు చెప్పి యూరియా బస్తాలు ఇప్పించి రైతులు మొత్తం ఇంకా అల్లాడుతాను. ఇంకా యూరియా బస్తాలు కావాలని యూరియా బస్తాలు లేక చచ్చిపోతాను. రైతుల కోసం చూసి ఇంకా ప్రభుత్వం ఏం పాలన నడుస్తుంది? ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా యూరియా బస్తాలు లేకుండా ఆగినాయా? 10 సంవత్సరాలు ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలనే యూరియా బస్తాలు దొరుకుతలేవు, రైతులు అల్లాడుతాను. ఈ పాపాన్ని తాకుతుంది. మీరు కొంచెం రైతుల కోసం నుండి యూరియా బస్తాలు ఇప్పారని మేము ఇది చూడండి అని చెప్పి చెప్తున్నాం మినిస్టర్ గారికి.
ఫుల్లా కావాలి.
రైతులు
కూర్చోమంటా ఏమంటా కూర్చో సాగు నాకేందంటాడు.
మీరు చావమంటాను.
రైతులను
మీరు యాక్షన్ తీసుకోవాలి ఈ చిక్కల మీద. అధికారంలో విశ్వాసం అయితే నడుస్తుందా మేడం?
ఏం చేసినా బస్తాలు ఫుల్లా కావాలి మేడం.
మరి
ఈ
మమ్మల్ని ఇంత మందిని మందు డబ్బాలు
అట్లయితే రాజశేఖర్ సార్,
రైతులకు.
తెచ్చుకోమంటారు.
మీరు ఇక్కడ కూర్చొని కౌలుదారు పట్టాలు రాసేయండి. మరి మా ఒరిజినల్ పట్టాలంటే మా హైదరాబాద్ ఉన్న వాళ్ళు, ఢిల్లీ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు పాస్బుక్లు ఇలాంటి ఇస్తారా? బ్యాంకులలో ఉన్నాయి పైసలు కడితే ఇస్తాడా బ్యాంకులలో పాస్బుక్?
బయట షాపులు కూడా అమ్ముతాను మేడం, 150 ఎక్కువ అమ్ముతాను.
బ్యాంకులలో పాస్బుక్లు ఇస్తారా సార్? మీకే చెప్పండి. స్టేట్ బ్యాంకులో ఉన్నది నా 5 లక్షలు ఉన్నది, 5 లక్షలు కట్టండి ఇస్తాడా? లేకుంటే కౌలుదారు పత్రం రాసి అంటాడు.
ఎవరున్నా మా రైతుల కోసమే కదా. మమ్మల్ని మందు డబ్బా కొనుక్కొని తాగమంటే మీరున్న అధికారి మేము ఏడిపోకడా మేడం?
మిగతా 10 సంవత్సరాలు ఇట్లా అయిందా?
అంటే మేము వ్యవసాయం మందాయి చచ్చేతానికి చేస్తున్నామా?
ఇంతకుముందు 10 సంవత్సరాల కింద ఇట్లా అయిందా? ఈ 2 సంవత్సరాలు ఎందుకు అవుతుంది?
ఇప్పుడు ఈ వ్యవసాయం మందాయి చచ్చేతానికి చేస్తలేం కదా.
అరే మంది రైతులు కొనుక్కొచ్చుకొని తాగమంటాను.
కానీ అధికారి అంటాడు, నేనేం చేయాలని మాట్లాడతాను.
మీరు యాక్షన్ తీసుకోవాలి.
లక్షల లోన్లు తెచ్చుకున్నాం, పాస్బుక్ తెచ్చుకోమంటే ఏడికి పోతాం?